హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు అయితే కనుక నువ్వుల్ని వేసుకోండి. ఇందులోనే టేస్టీ తగ్గ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈలోపే సన్నగా తురుముకోండి కొత్తిమీరని. సన్నగా తురుముకున్న కొత్తిమీరని అయితే ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని ఈ మొత్తం కలిసేటట్టు ఈ విధంగా స్పూన్ పెట్టేసి మొత్తం కలిపేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తంగా కలుసుకున్నాక ఇంకో చిన్న బౌల్ తీసుకోండి. ఆ చిన్న బౌల్లోకి అయితే కనుక ఈ కలుపుకున్న పిండిలో నుంచి ఒక 2 స్పూన్ల పిండిని ఇందులోకి వేసుకోండి. అది కూడా పక్కన పెట్టేయండి. ఈ మిగతా పిండిలో అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. కాకపోతే కాస్తంత లూజ్గా కలుపుకోండి. ఎందుకంటే రవ్వను వేసుకున్నాం కదండి, ఈ రవ్వ అయితే కాసేపటికి వాటర్ అంతా పీల్చుకొని గట్టి పడుతుంది కాబట్టి కాస్తంత స్మూత్గా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక బౌల్లో అయితే ఒక కాస్త బ్యాటర్ అనేది తీసుకున్నాం కదా, దాంట్లో నా పిండిలో అయితే కనుక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మనకి ఇలా రెడీ చేసుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా కలిపేసి దీన్ని కూడా ఒక సైడ్ పెట్టేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక మరొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో అయితే ముందుగానే ఒక 2 బంగాళదుంపలు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని అయితే ఇలా తురిమేసుకొని మెత్తగా లంప్స్ ఏమీ లేకుండా తురిమేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇందులోనే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరిగిని, అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అక్కడ ఆ పిండిలో సాల్ట్ వేసుకున్నాం కదా, దీనికి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడ వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడ కూడా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక పచ్చిమిరపకాయల్ని సన్నగా తురిమేసి వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే కాస్తంత పసుపును వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటే కలర్ అనేది బాగుంటుంది. ఇలా అంతా కలుపుకొని దీన్ని కూడా ఒక సైడ్ పెట్టేసుకోండి. అన్నీ ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈలోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంటుంది. చూస్తున్నారు కదా, గట్టి పడ్డది కదా. ఆ పిండిని మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అదే విధంగా పొడిపిండి జల్లుతూ ఈ విధంగా మరి అంటే మరీ మందంగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత బంగాళదుంప మిశ్రమాన్ని అయితే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయండి ఈవెన్గా. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర పల్చగా అలా లేకుండా మందంగా లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ ఇలా స్ప్రెడ్ అవ్వట్లేదు అనుకుంటే కాసంత ఆయిల్ కానీ లేదంటే వాటర్ని కానీ చేతికి అప్లై చేసుకుంటే ఈవెన్గా మనకి ఇది స్ప్రెడ్ అయిపోద్ది. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫస్ట్ నుంచి అయితే అలా సన్నగా రోల్ చేస్తూ రోల్ చేసుకుంటే ఈవెన్గా రోల్ అయిపోద్ది. దీన్ని మరొక్కసారి ఇలా రోల్ చేసిన తర్వాత ఈ ఎడ్జెస్ని అయితే క్లోజ్ చేసేయండి. ఇలా ఎడ్జెస్ని క్లోజ్ చేసిన తర్వాత ఒక చాకుని కానీ దేన్నైనా తీసుకొని, చాకు అయినా లేదంటే చపాతీ పుల్ల ఉంటుంది కదా దాంతోనైనా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా కోసి పెట్టేసుకోండి. ఇలా మీకు ఎంత సన్నగా ఉంటే అంత క్రిస్పీగా ఉంటాయండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనకి క్రిస్పీగా కావాలనుకుంటే సన్నగా కోసుకోవాలి. అలా కోసుకున్న వాటి నుంచి ఒకదాన్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కాస్తంత ఇలాగ అదిమి పెడితే మనకి ఇలా రెడీ అవుతాయి అన్నీను. ఇలా రెడీ అయిన వాటిని ముందుగా మనం ఒక చిన్న బౌల్లో మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అందులో అయితే కనుక దీన్ని ఇలా డిప్ చేసేసి ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని దాన్ని కూడా వేడి చేసి పెట్టేసుకున్నాను. ఆ వేడి వేడి ఆయిల్లో వీటిని అయితే కనుక వేసేయండి. మీ కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని వీటిని medium to high flame adjust చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయండి. మీకైతే మాత్రం ఒకసారి అందరికీ నచ్చుతాయి. మీకు వీలు కుదిరినప్పుడైతే ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఏదైనా మీరు సజెషన్ ఇవ్వాలనుకున్నా కానీ ఒక కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Bye.